హాయ్ అండి, ఈరోజు మన టేస్టీ రెసిపీ సొద్ద బూరెలు. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే 1 వీక్ టు 10 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. Welcome back to our channel. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను సజ్జల్ని మిల్లు పట్టించాను. మీరు కావాలంటే మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవచ్చు.
రుచికి సరిపడినంత salt, ఎండు కొబ్బరిని 2 to 3 table స్పూన్లు వేసుకున్నాను. ఇది ఒక్కసారి మిక్స్ అయ్యేలా కలుపుకుందాము. బెల్లం నీళ్ళు పోసుకుందాము. బెల్లంని నేను కొంచెం తురుముకొని కాగబెట్టాను, జస్ట్ అది కరిగేంత వరకే. తర్వాత ఇలా కొంచెం కొంచెం బెల్లం సిరప్ను పోసుకుంటూ పిండిని చపాతీ ముద్ద కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. నేను యాలకుల పౌడర్ వేయట్లేదు, మీకు ఇష్టమైతే యాలకుల పౌడర్ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. బెల్లం నీళ్ళు ఒక్కసారిగా పోయొద్దండి, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బెల్లం నీళ్ళు పోసుకోవాలి. ఒక్కసారిగా పోస్తే లూజ్ అవుతుంది. ఇలా పిండి కలుపుకునేటప్పుడే పక్కన ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. కలుపుకున్న వెంటనే బూరెలు చేసేసుకోవచ్చు. ఈ సజ్జ బూరెలు మా సిస్టర్ చేస్తుందండి. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మేము ఆయిల్ ప్యాకెట్ ఉంది కదా, దీన్ని నాలుగు వైపులా కట్ చేసుకొని దీంట్లోనే చేసుకుంటున్నాము. లేదంటే క్లాత్ని తడుపుకొని క్లాత్ మీద అయినా సరే చేసుకోవచ్చు.
ఆయిల్ బాగా కాగిన తర్వాత మంటను మీడియం కన్నా కొంచెం ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ
ఇలా వేసుకుంటూ కాలిని కాలినట్టు తీసేసుకుంటూ ఉండాలండి. చూసారంటే చాలా బాగా పొంగుతున్నాయి కదా.
ఇలా బూరెలు చేసుకునేటప్పుడు పక్కన గిన్నెలో కొంచెం నీళ్లు పెట్టుకొని చెయ్యి తడి చేసుకుంటూ ఇలా ఒత్తుకుంటూ ఉండాలి. ఇవి మరీ పలచగాను మరీ మందంగా కాకుండా మీడియంగా స్ప్రెడ్ చేసుకుంటే బూరెలు పొంగుతా చాలా బాగా వస్తాయి.
చూసారా, చాలా బాగా పొంగుతున్నాయి కదా.
మీరు పిండిని కలుపుకునే విధానం బట్టి బూరెలు పొంగుతూ వస్తాయి లేదా గట్టిగా వస్తాయి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.